ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా వచ్చే దీపావళి రెండు వేల ఇరవై ఆరు వరకు కొన్ని రాసుల వారికి అద్భుతమైన కాలం ప్రారంభమవుతుందని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. ఈ రాసులపై సంవత్సరం పొడవునా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబోతోంది. జ్యోతిష్య నిపుణుల ప్రకారం ఈ దీపావళి నుంచి రెండు వేల ఇరవై ఆరు దీపావళి వరకు ప్రధానంగా లాభం పొందనున్న రాసుల గురించి కొన్ని విషయాలు ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. ఈ రాసులకు లక్ష్మీ కటాక్షం. మేషం, ఆస్తి రంగం బలోపేతమవుతుంది. ఉద్యోగులకు కెరీర్లో పురోగతి, వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. దయచేసి అపరిచితులతో పెద్ద ఒప్పందాలు మానుకోవాలి. వృషభం, బలమైన ఆర్థిక లాభాల అవకాశాలు ఉన్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో క్రమంగా అభివృద్ధి ఉంటుంది. మిథునం, అదృష్టం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం లభించవచ్చు. ఖర్చులు అదుపులో ఉంటాయి. బద్ధకాన్ని నివారించి కుటుంబంలో ప్రేమను పెంచాలి. కర్కాటకం, ధన లాభాలకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ సాధ్యమవుతుంది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. సింహం, పనిలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఓపికతో వ్యవహరించాలి. అడ్డంకులు ఎదురైనా తొందరపడవద్దు. కన్యా, అదృష్టం కలిసొస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. కెరీర్లో అభివృద్ధి ఉంటుంది. కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశం ఉంది. వృశ్చికం, ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఉంటాయి. అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తి అవుతాయి. బంధాలలో ప్రేమ, గౌరవం పెరుగుతాయి. మకరం, ప్రమోషన్, ఆర్థిక లాభాల అవకాశాలు ఉంటాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ప్రణాళికతో పని చేయడంతో పాటు చర్చల ద్వారా కుటుంబ సమస్యలను పరిష్కరించవచ్చా. ఈ శుభ సంవత్సరంలో ఆరోగ్యంగా ఉండటానికి శాకాహార ఆహారం, యోగా, వ్యాయామం పాటించడం మంచిది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మంగళవారం రోజున హనుమంతుడికి సింధూరం, మల్లె నూనె సమర్పించడం ద్వారా ప్రయోజనం పొందుతారు. మీన రాశి వారు అదృష్టాన్ని అందుకోవడానికి బద్ధకాన్ని వీడి లక్ష్యంపై దృష్టి సారించి నిరంతరం ప్రయత్నించాలి. గమనిక, ఈ కథనం ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇచ్చినది. దీనిని ధృవీకరించడం లేదు. సమస్యల నివారణకు సంబంధిత పండితులను సంప్రదించడం ఉత్తమం.